తెలంగాణ వాతావరణ శాఖ తెలిపిన వివరాల ప్రకారం బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి సందర్భంగా గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు తెలంగాణ రాష్ట్రం తడిసి ముద్దయిందని చెప్పొచ్చు. మనం చూసుకున్నట్లయితే ఇటు వరంగల్, హన్మకొండ, భూపాలపల్లి, ములుగు జిల్లాలో పూర్తిగా ఎక్కడికక్కడ జలమయమైపోయిన పరిస్థితులు అయితే మనం చూస్తున్నాం. మనం చూసుకున్నట్లయితే హన్మకొండ జిల్లా మరియు ఇటు చూసుకున్నట్లయితే శాంప ఆత్మకూరు మండలం కటాక్షపూర్ గ్రామం పూర్తిగా కటాక్షపూర్ చెరువు నిండి అలుగు పోస్తున్న విషయం మనం చూస్తున్నాం. ఇదే విధంగా మనం చూసుకున్నట్లయితే ఏజెన్సీ ప్రాంతమైన మేడారం జంపన్నవాగు ఉగ్రరూపం చూపిస్తుంది. మరో దిక్కు మండలతోగు, జలగలంచ, అటు గుండ్లవాగు పూర్తిగా నిండి పొంగిపోతున్న పరిస్థితులు చూస్తున్నాం. మరో దిక్కు చూసుకున్నట్లయితే కాళేశ్వరం బ్యారేజ్ పక్కన చూసుకున్నట్లయితే అటు కూడా ఎక్కడికక్కడ వాగులు నిండి పొంగి పొర్లుతున్నాయని చెప్పొచ్చు. ఏజెన్సీ ప్రాంతం పూర్తిగా ఇటీవల కురిసిన వర్షానికి తడిసి ముద్దయిందని చెప్పొచ్చు. మనం చూసుకున్నట్లయితే కటాక్షపూర్ చెరువు గత రెండు రోజులుగా అలుగు పోస్తుంది. కటాక్షపూర్ చెరువు వద్ద అధికార యంత్రాంగం అప్రమత్తమై వాహనాలకు భద్రత కల్పిస్తున్నారు.